అపోస్తులైన పౌలు తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1వ వచనం.
అధిపతులకును అధికారులకును లోబడి విధేయులుగా ఉండవలెననియు.
అధిపతులకును అధికారులకును హల్లెలూయా. అధిపతులకును అధికారులకును, సాధారణంగా మనకి ఇద్దరు అధికారులు ఉంటారు. ఒకటి దేవుడు, రెండు లోక సంబంధమైన అధికారులు. అంటే ఒకటి ఆకాశమందున్న గవర్నమెంట్, ఇంకొకటి భూమి మీద ఉన్న గవర్నమెంట్. అందుకే అంటాడు కదా, దేవునివి దేవునికి, ఇద్దరు అధికారులకు ఏవి ఇవ్వాలో అవి మీరేం చేయండి, ఇచ్చేయండి. అలాగే దేవుడు సంఘానికి సేవకులను అధికారులుగా ఏం చేశారు, నియమించారు. అంటే సేవకుడికి లోబడి ఉండడంటే దానికి అర్థము దైవ చిత్తానుసారముగా సేవకుడు ఏం చెప్పినా సరే అది చేయడానికి ఎప్పుడు నువ్వేమవ్వాలి, సిద్ధపడాలి అని అర్థం. తర్వాత ఏముంది చూడండి,
ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలెననియు.
హల్లెలూయా. నెక్స్ట్ అంట, ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడాలి. సత్కార్యం అనగా, సత్ అంటే వాక్యము, వాక్య సంబంధమైన కార్యములు చేయడానికి ఎప్పుడు ఎలా ఉండాలంట, రెడీగా ఉండాలి. అంటే వాక్య సంబంధమైన పనులు చేయడానికి ఎప్పుడు నువ్వు సిద్ధపడి ఉండాలి. ఎప్పుడు ఆ పని చేసే అవకాశం వస్తుందో తెలీదు, ఆ కాల్ లెటర్ ఎప్పుడు వస్తుందో నీకు తెలీదు. ఏ సమయంలో దైవ సంబంధమైన పని చేసే ఆ చిన్న అవకాశమైనా పెద్ద అవకాశమైనా. తర్వాత ఏమన్నాడు చూడండి.
మనుషులందరి యెడల సంపూర్ణమైన సాత్వికమును కనపరచుచు, ఎవరిని దూషింపక జగడమాడని వారును శాంతులనై ఉండవలెననియు వారికి జ్ఞాపకం చేయుము.
ఓకే, తర్వాత
ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులమును, అవిధేయులమును, మోసపోయిన వారమును, నానా విధములైన దురాశలను భోగములకును దాసులమునై ఉండి దుష్టత్వమునందును అసూయయందును కాలము గడుపుచు అసహ్యులమై ఒకనినొకడు ద్వేషించుచు ఉంటిమి గాని.
అసూయ యందును కాలము గడుపుచు. కాలం is equal to, కాలం is equal to అంటే సమయాన్ని మనము చాలా వేస్ట్ చేసామంట. అక్కడ ఎఫెసీలో ఏమన్నాడంటే సమయమును పోనీయక దాన్ని సద్వినియోగం చేసుకోమన్నాడు. ఇక్కడేమన్నాడంటే టైంని చాలా వేస్ట్ చేస్తారు మీరు అంటున్నాడు. అక్కడేమన్నాడు, సమయమును పోనీయక సద్వినియోగం చేసుకోమంటున్నాడు. ఇక్కడన్నాడు మీరు చాలా టైము వేస్ట్ చేశారట.
అసలు టైం ఎప్పుడు వేస్ట్ అయ్యింది అనేది ప్రశ్న. టైం ఎలా వేస్ట్ చేస్తున్నాం అనేది మనకు తెలియాలి. అంటే టైం అయిపోతుంది, టైం అయిపోతుంది, టైం అయిపోతుంది. అన్ని సందర్భాల్లో ఒక రోజులో మనం చాలాసార్లు మాట్లాడే మాట టైం అయిపోతుంది, టైం అయిపోతుంది. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, ఎక్కువ శాతం ఆ పదం వస్తూ ఉంటుంది. మార్కెట్కి వెళ్ళినా టైం అయిపోతుంది, బంగారు షాప్కి వెళ్ళినా టైం అయిపోతుంది, బట్టల షాప్కి వెళ్ళినా టైం అయిపోతుంది, ఒకరు చుట్టాలు ఇంటికి వెళ్ళినా సరే మేము వెళ్ళిపోతామండి, మాకు పనులు ఉన్నాయి, ఏమైపోతుంది? టైం అయిపోతుంది. నిజంగా టైం అవుతుంది, టైం మాత్రం కన్ఫామ్ ఇంకా అయిపోతుంది. ఏమండి? అయితే మనకు తెలియక ఏదో ఒక ఆలోచనతో మనం ఆ పదాన్ని మాట్లాడేస్తున్నాం, కానీ నిజంగా టైం మాత్రం ఏమవుతుంది? అయిపోతుంది. అంటే తెలియకుండానే దేనికి ఆ టైం దారితీస్తుంది? ఈ లోకాన్ని విడిచిపెట్టి ఆయన సన్నిధికి చేరడానికి మనకు తెలియకుండానే మన నోట్లో నుంచి వచ్చే మాట అది, టైం అయిపోతుంది, టైం అయిపోతుంది, టైం అయిపోతుంది. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే మీరు చాలా టైం వేస్ట్ చేశారంటున్నాడు. టైం అసలు ఎలా వేస్ట్ చేశారో మరలా చదువమ్మా.
ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులమును, అవిధేయులమును, మోసపోయిన వారమును.
అది టైం ఎలా వేస్ట్ చేశారంటే, ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులము. ఏంటండి అంటే అవివేకులుగా మనం ఉన్నంత వరకు టైం ఏమవుతుందంట? వేస్ట్ చేస్తున్నాం మనం. అంటే ఎలా ఉండాలి మనం? వివేకముగా ఉండాలి. తర్వాత
అవిధేయులమును.
నెక్స్ట్ అవిధేయులమంట. అంటే ఎవరికి? దేవునికి. అనగా దేవునికి విధేయత చూపించలేనంత వరకు నువ్వు టైం వేస్ట్ చేస్తున్నావు. అర్థమవుతుందమ్మా? అంటే దైవ సంబంధమైన జ్ఞానము నువ్వు సంపాదించలేనంత వరకు నువ్వు లోకంలో దేవుడిచ్చిన టైంని వేస్ట్ చేస్తావు. ఇంతకీ దేవుడు మనకి ఇచ్చిన టైం ఎంత? ఒక రోజుకి ఎంత? మన ఆయుష్కాలం ఎంత? 70, అధిక బలం ఉంటే 80. అంటే నువ్వు దైవ జ్ఞానము సంపాదించుకోలేని ఒక వ్యక్తిగా ఉన్నప్పుడు నువ్వు దేవుడిచ్చిన టైంని ఏం చేస్తున్నావంట? వేస్ట్ చేస్తున్నావు. ఇదే ఎఫెసీయులకు రాసిన పత్రిక చెప్తుంది, సమయమును సద్వినియోగము చేసుకుని. అలాగే దేవునికి నువ్వు లోబడలేనప్పుడు ఏమవుతుందంట? టైం వేస్ట్ అవుతుంది. అంటే దేవుడికి నువ్వు లోబడితే టైం ఏమవుతుంది? సద్వినియోగం అవుతుంది. దైవ జ్ఞానము సంపాదించుకోకపోతే నువ్వు టైం అంతా ఏం చేసినట్టంట? అంటే దేవుడిచ్చిన ఆ విలువైన సమయాన్ని మనము వారి కోసమో వీరి కోసమో అవతల వారి కోసం అలాగా మాట్లాడుకోవడం వల్ల నీకు తెలియకుండానే అవతల వాడు దేవుడిచ్చిన ఆ విలువైన సమయాన్ని నీ దగ్గర నేను ఏం చేస్తున్నాడు? దొంగిలిస్తున్నాడు. అంటే నువ్వు ఒక నిర్ణయం తీసుకోవాలి. దేవుడు నాకు విలువైన సమయాన్ని ఇచ్చాడు, వారి కోసమో వీరి కోసమో ఎవరి కోసమో మాట్లాడుకొని నాకు ఇచ్చిన ఆ సమయాన్ని అవతల వాడిని దొంగిలించే రీతిగా నేను ఆ ఆలోచన మనసులో నుంచి తీసేయండి. పాస్టర్ గారండి ఎవరికైనా చెప్పుకుంటే మనసు తేలిక అయిపోద్ది అని ఆలోచన. మోసపోతున్నావు. ఎవరికి చెప్పు?
మోసపోయిన వారమును, నానా విధములైన దురాశలకును.
ఆగండి. నానా విధములైన ఆశలకు అన్నాడమ్మా, దురాశలకు అన్నాడా? ఆశకి దురాశకి తేడా ఏంటి అంటే, దేవుడు ఇక్కడ ఆశపడద్దు అంటలేదు, ఆశపడు. ఆశ కలిగిన ప్రాణాన్ని ఏం చేస్తాడు? కానీ దురాశ అంటే ఏంటి అంటే, ఎదుటివాడిది నేను ఎలాగైనా సొంతం చేసుకోవాలనే ఆలోచనతో కొంతమంది పరిగెడుతుంటారు. అప్పుడు ఏం వేస్ట్ అవుతుందంట? టైం వేస్ట్ అయిపోతుంది. అప్పుడు ఏం వేస్ట్ అవుతుందంటమ్మా? టైం అంతా వేస్ట్ అవుతుంది అప్పుడు. అంటే టైం వేస్ట్ అయిపోతుందన్న సంగతి గ్రహించక ఎంతోమంది ఎదుటివాడిది రావాలని, ఎదుటివాడిది పొందుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంటే కొంతమంది దేవునికి విధేయులుగా అవ్వకూడదని వారు ఏం వేస్ట్ చేస్తున్నారు? కొంతమంది దైవజ్ఞానం సంపాదించుకోకుండా ఉండి ఏం వేస్ట్ చేస్తున్నారు? కొంతమంది వారికి సంబంధించిన కష్టాలు ఇతర మనుషులకు చెప్పుకొని టైం ఏం చేస్తున్నారు? కొంతమంది అవతల వాడిది ఎలాగైనా సరే అలా కొంతమంది ఏం చేస్తున్నారు? Time waste. అంటే ఇప్పటికి ఎన్ని రకాల మనుషులు అయ్యారు? 4 రకాల మనుషులు. ఈ 4 రకాల మనుషుల్లో నువ్వు ఏ రకం? ఇంకా వస్తుంది లిస్టు, ఇంకా లిస్ట్ వస్తుంది. ఈ 4 రకాల మనుషుల్లో నువ్వు ఏ రకం? తర్వాత లాస్ట్ లిస్ట్ ఏంటమ్మా?
భోగములకును.
నెక్స్ట్ ఏంటంట? భోగములకు. అంటే దైవజ్ఞానము సంపాదించాలని ఆశ ఉండదు, దేవునికి లోబడాలనే మనసు ఉండదు, కానీ ఎంతసేపు లగ్జరీ. ఏంటమ్మా లగ్జరీ? అంటే దేవుడు నీకు ఇస్తున్న కొలది ఇంకా భోగములు అనుభవించాలి, ఇంకా భోగములు అనుభవించాలి, ఇంకా భోగములు అనుభవించాలనే ఆలోచన వల్ల ఏం వేస్ట్ అయిపోతుందంట? టైం వేస్ట్ అవుతుంది. ఐదో రకమైన మనిషి. ఫస్ట్ రకం ఎవరంట? జ్ఞానము సంపాదించుకోలేకపోతే టైం వేస్ట్ అవుతుంది, విధేయుడు కాకపోతే టైం వేస్ట్ చేస్తున్నావు నువ్వు. మూడోది ఎవరంట? ఇతరులకు కష్టాలు చెప్పుకోవడం వల్ల నువ్వు మోసపోతావు. తర్వాత 4, దురాశ. నీది కానిది ఎలాగైనా సంపాదించుకోవాలని ఆశపడితే టైం వేస్ట్ అవుతుంది. 5, భోగములు. ఎప్పుడు లగ్జరీగా ఉండాలి, ఎప్పుడు లగ్జరీగా, అన్నింటిలోని లగ్జరీ లగ్జరీ, దైవ సంబంధమైన ఏ ఆలోచన లేదు. భోగములు అనుభవించాలన్నప్పుడు టైం వేస్ట్ అవుతుంది. ఏమండి, క్రీస్తు ఐశ్వర్యవంతుడై ఉండి భోగములన్నీ విడిచిపెట్టి ఏమయ్యాడు? ఈ భూమి మీదకి వచ్చి. తర్వాత ఆరేముందమ్మా?
భోగములకును దాసులమునై ఉండి దుష్టత్వమునందును
దుష్టత్వమునందును అంటే ఏం చూడండి, దుష్టత్వం అనగా దేవునికి నచ్చలేని క్రియలు. దేవునికి నచ్చలేని క్రియలు మనం చేస్తున్నప్పుడు ఏం వేస్ట్ అవుతుందంట? టైం వేస్ట్ అవుతుంది. తర్వాత
అసూయయందును కాలము గడుపుచు,
అది నెక్స్ట్ ఏంటంట, అసూయ అనగా నువ్వు దేవుని దగ్గర అడిగావు, దేవుడు నీకు ఇవ్వలేదు, పక్కవారికి దేవుడు ఇచ్చాడు. ఇప్పుడు పక్కవారికి దేవుడు ఇచ్చాడు అనేసని నీకు దేవుడు ఇంకా కార్యము చేయలేదని నువ్వు అలాగా వారిని చూసి అసూయపడడం వల్ల ఏం వేస్ట్ అయిపోతుందంట? Time waste. అంటే మనిషి ఎన్ని రకాలుగా తనకు తెలియకుండానే టైంను ఏం చేస్తున్నాడు? వేస్ట్ చేస్తున్నాడు. ఆ తర్వాత ఏముందమ్మా? దుష్టత్వమునందును అసూయ యందును కాలము గడుపుచు
అసూయయందును కాలము గడుపుచు అసహ్యులమై ఒకరినొకడు ద్వేషించుచు.
అసహ్యులమై. చూడండి ఏంటమ్మా, ఎప్పుడైతే నువ్వు టైంను వేస్ట్ చేస్తావో అప్పుడు దేవుడు నిన్నేం చేస్తాడంట? అసహించుకుంటాడు. అంటే అసహించుకోవడం అంటే ఒక మనిషిని ఎలాగ కుక్కను ఏం చేస్తాం మనం? చీ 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 అంటే టైం ఎవడైతే వేస్ట్ చేస్తాడో వాడు ఎవడంట? అంటే నువ్వు చక్కగా తయారైపోయి నీట్గా వచ్చేస్తావు, కానీ ఆ వారం అంతట్లో టైం నువ్వు వేస్ట్ చేసి వచ్చినప్పుడు చీ చీ అంటుంటాడు ఎవరు? ఎందుకు? నువ్వు చక్కగా స్నానం చేయొచ్చు, చక్కటి ఖరీదైన వస్త్రాలు కట్టుకోవచ్చు, మంచి మంచి ఇంట్లో ఉండొచ్చు, మంచి క్యాష్ ఉండొచ్చు, కానీ when you waste the time, list చెప్పండి. జ్ఞానము సంపాదించకపోతే 2, దేవుడికి లోబడకపోతే 3, ఇతరుల కష్టాలు చెప్పుకోవడం వల్ల నీ మనసు తేలికైపోద్ది అనుకుంటే దానికి అర్థం ఏమంటి? నువ్వు మోసపోతున్నావు. తర్వాత నీది కానిది ఆశపడితే టైం ఏమవుతుంది? వేస్ట్ అయిపోతుంది. నీది కానిది నువ్వు ఏది ఆశపడ్డా సరే వెంటనే నీ గ్రహింపు రావాలి, నేను టైం వేస్ట్ చేసుకుంటున్నాను అంటే నువ్వు టైం వేస్ట్ చేసావంటే నిన్ను ఏమంటాడు? ఛీ అంటాడంట. ఏమంటాడు? తర్వాత భోగములు అనగా దేవుడొద్దు ఏమొద్దు, ఎంతసేపు ఏం కావాలా? అప్పుడు దేవుడు ఏమంటాడు? మీరు చెప్పండి. అది బాగా చెప్పారు. తర్వాత ఏమా అప్పుడు దేవుడు ఏమంటాడు చెప్పండి, చెప్పండి గట్టిగా. అది అంటే టైం వేస్ట్ చేసేవాడు దేవుడి దృష్టికి ఏమన్నంట?
అంటే ఇప్పుడు చర్చికి వచ్చావు కదా, ఎక్కడ మురికి అంటుకుందంటే దేవుడు అంటున్నాడు, you are wasting the time. ఏం చేస్తున్నారు? టైం వేస్ట్ అంటే ఇప్పుడు ఓకే, ఈ వారం నుంచి నేను ఇంకేం వేస్ట్ చేయకూడదు, టైం వేస్ట్ చేసుకోకూడదు. దేవుడికి లోబడాలి, దైవ జ్ఞానం సంపాదించాలి. ఏదైనా ఎవరికి చెప్పాలి? దేవునికి చెప్పాలి. అవతలవాడిది ఏం చేయకూడదు, నేను ఆశించకూడదు. దేవునికి లోబడాలి, దేవునికి లోబడాలి, దేవునికి లోబడాలనుకున్నప్పుడే సమయం సద్వినియోగం అవుతుంది. ఒకవేళ వాక్యం విన్నావు, పాస్టర్ గారు బాగా చెప్పారు, కానీ నేను దేవునికి లోబడినంటే మళ్ళీ ఏమంటాడు దేవుడు చెప్పండి? అంటే ఈరోజు నువ్వు ఈ ఉదయకాలం వచ్చావు దేవుని సన్నిధికి, కూర్చున్నావు 2 గంటలు 2.5 గంటల చర్చిలో, తర్వాత మిగిలిన సమయం అంతా నువ్వు వేస్ట్ చేస్తున్నప్పుడు ప్రేయర్ అయిపోద్ది, ఇంటికి వెళ్ళిపోతావు. నీకు ఇవ్వబడిన సమయము, నీకు ఇవ్వబడిన సమయాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోవాలి.